సో దేశంలో ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి నిన్నైతే మీటింగ్ అయితే జరిగింది.
శుభ్రంగా స్నానం చేయాలి. అలా ఏ ఒక్క బాత్రూమ్ వెళ్తుందా?
ప్రధాన ఎన్నికల అధికారికి సంబంధించి ఈయన ఎన్నికల బాండ్ల విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తామని కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది.
గోంగూర తాగలేదు. ఎవరు పట్టించుకోరు.
ఈ వివరాలను గడువులోగా బహిర్గతం చేస్తామని కూడా ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ గారు అయితే తెలియజేశారు. నిన్న జమ్మూ కాశ్మీర్లో లోక్సభ ఎన్నికల సంసిద్ధతపై సమీక్ష నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎస్బీఐ నుంచి సమాచారం అందించిన విషయాన్ని ఆయన ధృవీకరించారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మార్చి 15 సాయంత్రంలోగా వీటిని ఈసీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని కూడా చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే ప్రజలకు అన్ని వివరాలు కూడా వెల్లడిస్తామని ఈయన చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల నిర్వహణకు సర్వం సిద్ధం అని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది. 2024 లోక్సభ ఎన్నికల నిర్వహణకు తాము సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్పారు. స్వేచ్ఛాయుత పారదర్శకత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా చూస్తామని ఈయన అయితే అన్నారన్నమాట. ఈ ప్రజాస్వామ్య పండుగలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆసక్తిగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్ సహా అన్ని ప్రాంతాలు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పారు. తప్పుడు వార్తలపై ఎప్పటికప్పుడు స్పందించేందుకు వీలుగా ప్రతి జిల్లాలో ఒక సోషల్ మీడియా సెల్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని, అభ్యర్థులందరికీ సరైన భద్రత కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కేంద్ర బలగాలను సరిపడిన సంఖ్యలో మోహరిస్తామని కూడా ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. ఇక కాశ్మీర్లో ఆన్లైన్ నగదు బదిలీలపై కూడా పర్యవేక్షణ ఉంటుందని కూడా చెప్పారు. సో ఏది ఏమైనా ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈయనైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.